అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Koduru dumping యార్డులోంచి వచ్చే పొగను భరించలేక రోడ్డుపై బైఠాయించేందుకు సిద్ధమైన ప్రజలు ముందస్తుగా అర్జీలు సమర్పణ పరిశీలిస్తామన్న రెవెన్యూ మండల్ డెవలప్మెంట్ శాఖ అధికారులు దశాబ్దాలు గడుస్తున్న చర్యలు తీసుకొని పంచాయతీ అధికారులంటూ జోరుగా ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్యజిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని గుంజన నది ఒడ్డున నదీ పరివాహక ప్రదేశంలో కోడూరు పట్టణంలో సేకరించిన చెత్తను పంచాయతీ అధికారులు అక్కడ డంప్ చేయడం చాలా దారుణమని, ఇరిగేషన్ శాఖ దండుకునే దానికే పరిమితమైందని, స్వచ్ఛమైన నీరు ప్రవహించే ప్రదేశం అంతా ప్లాస్టిక్ ఇంకా ఎన్నో రకాల వ్యర్థ పదార్థాలతో డంప్ చేస్తున్నా, నది ఒడ్డంతా ఆక్రమించుకొని కట్టడాలు కట్టుకుంటున్నా నదీ పరివాహక ప్రదేశాన్ని కాపాడుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారనే వార్తలు కోడూరు పట్టణమంతా దావనంలా వ్యాపిస్తున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా డంప్ యార్డుకు ఎవరో ఒకరు నిప్పు పెట్టడంతో వచ్చే పొగను పీల్చుకోలేక కోడూరులోని దాదాపు సగం జనాభా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాక చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలు హాస్పిటల్ చుట్టూ తిరగలేక సంబంధిత శాఖ అధికారులపై మండిపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. దండుకునే దానిలో పంచాయతీ శాఖ మజాకా అన్నట్లుగా కోడూరు పట్టణంలో ప్లాస్టిక్ అమ్మకదారుల దగ్గర, వినియోగదారుల దగ్గర భారీ మొత్తంలో పుచ్చుకొని సేకరించిన మొత్తం వ్యర్థాలతో కూడిన ప్లాస్టిక్ చెత్తను నదీ పరివాహక ప్రదేశం అయినటువంటి వెంకయ్య స్వామి గుడి సమీపంలో పోయడం చేస్తున్న నదీ పరివాహక ప్రదేశాన్ని రక్షించవలసిన ఇరిగేషన్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వారి కుర్చీలను వదలకుండా కూర్చున్నారని ఎద్దేవా చేస్తున్నారు స్థానిక ప్రజలు సైతం. డంపు యార్డులో నుంచి వచ్చే పొగ మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాలతో కూడినదే అయినందున ఆ పొగను పేల్చడం వల్ల చుట్టుపక్కల ప్రజల్లో అధిక శాతం మంది మరో పది సంవత్సరాలకు క్యాన్సర్ బారిన పడే అవకాశాలు లేకపోలేదని మేధావులు సైతం హెచ్చరిస్తున్నట్లు తెలుస్తోంది. పంచాయతీ అధికారులు ప్లాస్టిక్ వినియోగంపై లక్ష రూపాయల వరకు పెనాల్టీ వేసే అధికారాలున్నా తూతూ మంత్రంగా వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి మాత్రమే పెనాల్టీ వేసి సరిపెట్టుకుంటూ వారి దగ్గర భారీ ఎత్తున కమిషన్లు పుచ్చుకొని అధికారుల యొక్క ఖజానాను, వారి క్రింద పనిచేసే వారి జేబులను నింపుకుంటున్నారనే వార్తలు బలంగానే వినపడుతున్నట్లు తెలుస్తోంది. మరి వీరి ఉద్యోగం చేసేది ప్రజా శ్రేయస్సు కోసమా లేక వీరి జేబులు నింపుకునేదానికా అనేది అర్థం కావడం లేదని మరో పక్క బలంగా గుసగుసలు వినపడుతున్నాయి. ఏది ఏమైనా డంప్ యార్డుపై కదం దొక్కిన ప్రజలు తొందరలో రోడ్డుపై బైఠాయించడం, దీంతో అధికారుల యొక్క ఉద్యోగాలు ఊడడం ఖాయమని పలువురు మేధావులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో మును ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
అదే అడుగుతున్నా నేను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు?
అయ్యా ప్రెసిడెంట్ గారు, ఏట్ల ఇల్లు కట్టారంటారు, ఏట్ల ఇల్లు కట్టారంటారు, మీరు ఎట్లా అప్రూవల్ ఇచ్చినారు?
ఈ మాట మాట్లాడేది అనుకొని నేను తలంచుకొని
దీనికి మాకు ఏదో ఒకటి సొల్యూషన్.
అది కాలుస్తున్నారు. కాల్చినప్పుడు ఆ పొగ మొత్తం వచ్చి అంతా స్ప్రెడ్ అవుతుంది. మొత్తం అందరికీ ఆరో వార్డు సార్.
మనకు సైట్స్ ఐడెంటిఫై చేయమంటే సైట్స్ ఇచ్చేంత వరకు మన పని. ఇప్పుడు ఆల్రెడీ మార్చాలంటే వాళ్ళ డిపిఓకి ఎంపీడీ ద్వారా మీరు మాట్లాడి నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు.
అక్కడ ఒకటి ఇచ్చాము మేడం, మీకు ఒకటి
అక్కడి నుంచి నాకు ఇచ్చినా నేను పెట్టుకుంటాను. బట్ అక్కడి నుంచి నాకు సైట్ మార్చి వేరే సైట్ ఇవ్వండి అని మా కలెక్టర్ దగ్గర నుంచి రావాలి. అప్పుడు నేను ఫీజిబిలిటీ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయాలంటే మళ్ళీ వాళ్ళకి రాసి.
అక్కడ ఎకరాలు నివాసం డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేసి షిఫ్టింగ్ గురించి ఆల్రెడీ.
మూడో నెల ఆరో మూడో తేదీ వచ్చిపోయినాము. ఆరు నెలలు అవుతున్నది. ఇక్కడ వాళ్ళు ఏమి మమ్మల్ని స్పందించలా. మేము చెప్పినాము కానీ వాళ్ళు ఏం చేయలే. ఇంకా ఎక్కువ అయిపోయింది పొగ. వైఎస్ఆర్ గెస్ట్ హౌస్ కాడ వాళ్ళు ఎక్కువ వేస్తున్నారు డంపింగ్ డంపింగ్ యార్డ్ లో.
డంపి ఆడ
వాళ్ళు ఏమి మమ్మల్ని స్పందించలా. మేము వచ్చి మేము రిక్వెస్ట్ చేసుకున్నా వాళ్ళు మమ్మల్ని ఏమి స్పందించలేదు. మీరు కావున మీరు వచ్చి ఏం చేస్తారో మాకు తెలియదు. మేము పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చినాము. మీరు ఏట్లో ఎందుకు ఇల్లు కట్టుకున్నారు అని అడుగుతున్నారు పంచాయతీ వాళ్ళు.
ఇప్పటికి మూడో తూరి
మేము ఇల్లు కట్టుకోకుండా ఏం చేయాలా?
వాళ్ళు అప్రూవల్ ఎట్లా ఇచ్చినారు?
మేమేం అపూర్వాలు ఎట్టించినారు మాకు.
కట్టించినారు.
పంచాయతీలో ఇల్లు కట్టుకున్నాం, మాకు అప్రూవల్ ఎందుకు ఇచ్చినారు అప్పుడు మీరు?
మేము
పన్నులు పన్నులు కట్టించుకుంటున్నారు, కరెంటు బిల్లు కట్టించుకుంటున్నారు.
ఇప్పుడు మేమేం పన్ను ఇంటి పన్ను కడుతున్నాం, నీళ్ల బిల్లు నీళ్ల పన్ను కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం. ఎందుకు కట్టించుకుంటారు మా దగ్గర? ఆ మేము ఎందుకు కట్టుకుంటా సాధించుకున్నామా? ఎందుకు ఈ మాదిరి మమ్మల్ని చేస్తున్నారు? పొగంతా పీల్చుకొని మేమేం ఆరోగ్యంగా అనారోగ్యంగా పడాలా మేము?
ఆరు నెలల కిందట వచ్చిపోయినాం మేము.
ఆరు నెలల కింద మేము వచ్చిపోయినాం. కావున మీరు ఏం స్పందిస్తారో మాకు, మీరు ఏం చేస్తారో దయచేసి మీరు మమ్మల్ని స్పందించి మీరు ఏదో ఒకటి మాకు చేయాలా.
చెప్పండి.
దయచేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మేము ఇప్పటికి మూడు సార్లు వచ్చిపోయినాం పంచాయతీ ఆఫీస్కు, ఏ స్పందన లేదు మాకు. దయచేసి మీరు మాకు స్పందించాలి. ఈ పొగతో మేము తట్టుకోలేకున్నాం, మాకు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి.
పిల్లోళ్ళు పెద్దోళ్ళు చాలా మేము సఫర్. మేము పంచాయతీకి వచ్చాము. పంచాయతీకి వచ్చిన తర్వాత ఇంటికి రెండు తూర్లు వచ్చాము. మా పొగతో మేము అల్లాడిపోతున్నాము. మా పిల్లోళ్ళు మేము మా పెద్దోళ్ళు కూడా మేము సఫర్ అవుతున్నాము. మీరు మాకేం పట్టించుకోవడం లేదు. ఎన్ని తూర్లు వచ్చినా ఇదే రిపీట్ అవుతుంది. మీరు ఏమన్నా స్పందించి మీరు వచ్చి మాకు చూడాలి. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీకు తెలుస్తుంది అది బాధ అనేది. మేము పిల్లోళ్ళు తీసుకొని పెద్దలు తీసుకొని రావాలంటే పదే పదే మా చోట కాదు. ఇదే లాస్ట్ సారి, ఇంకోసారి అయితే మేము ఎక్కడికైనా వెళ్తాము. మీకు మేము వేపించి మీకు ఓట్లు వేసి మేము వేయించి గెలిపించుకున్నాం మేము మీకు. మీరు వచ్చి మాకు చూడాలా లేదా మీరు చెప్పండి. మీరు చెప్పరు. మీ అంతకు మీరు ఈడ వస్తే ఇంకోటి అంటారు, ఇంకో ఇంకో ఆఫీస్కి పోండి అంటారు, ఎక్కడికి పోండి అంటారు. మీరేమో అర్జీలు రాయాలా? మేము వచ్చి అర్జీలు రాస్తాం, చేస్తాం, చూస్తాం, కానీ ఏమీ మాకు రెస్పాన్స్ లేదు. మీరు ఏమి మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇది ఇది పవన్ కళ్యాణ్ గారికి ఇది చేరాలి. మేము ముఖ్యంగా చ- గమనిక ఎమ్మెల్యేకి చేరాలి, పవన్ కళ్యాణ్ గారికి చేరాలి, పిఠాపురం చేరాలి. ఆ తర్వాత మీరు స్పందించిన తర్వాత లేకుంటే మేము పిఠాపురం కూడా వస్తాము.
మూడు ఫైర్ ఇంజిన్లు కూడా
ఫైర్ ఇంజిన్లు వస్తా అంటారు, పొగ వస్తా అంటారు, ఆర్పుతారు, ఆరిపోయింది, మళ్ళీ రిపీట్ అవుతుంది పొగ. ఎన్ని రోజులు మేము ఉండాలో? సొంత ఇళ్ళల్లో మేము వదిలిపెట్టే ఈ పరిష్కారం కాకుంటే మేము రోడ్డు మీద కూర్చుంటాము. ఇది లాస్ట్ సారి, ఆఖరి సారి చెప్తున్నాము. మీరు అర్థం చేసుకోండి మా పరిస్థితి.
మేము ఇక్కడ ప- పగటిపూట కూడా ఇబ్బంది పడుతున్నాము. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవ్వరు కూడా బయటికి రావాలంటే ఆ పొగ పీల్చుకొని అనేక మందికి బాగా లంగ్స్ దెబ్బతింటాయని చాలా ఫీల్ అవుతా ఉన్నారు. మీరు ఎన్నిసార్లు వచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. మా ప- ఈ పరిష్కారం చేయాలని మేమందరం కూడా వేడుకుంటున్నాం. చూడండి, లేడీస్ అందరం వచ్చినాము. మేము లేడీస్ రావాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఈ సమస్య బట్టి వచ్చినాము. అందరికీ ఆరోగ్య సమస్య కదా ఇది. ఈ సమస్యను పరిష్కరించాలని మేమందరం కూడా వేడుకుంటున్నాం.